అందరికీ నమస్కారాలు. తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునాలే, తప్పు చేయలేము, తల వంచము ఎవరికి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు గత 10 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి ఒక అక్రమ కేసును పెట్టి ఈరోజు ఈడీ విచారణకు పిలిపించి అనేక రకాల ఇబ్బంది పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి తోడు మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఒత్తాసు పలుకుతున్న సంగతి కూడా మనకు క్లియర్ కట్ గా తెలిసిపోతుంది. మరి గత 6 నెలల కింద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో మరి ఈడీ దాడులు జరిగినప్పుడు మరి 2 రోజులు దాడి జరిగితే 2 రోజులు అనేక రకాల డాక్యుమెంట్లు, డబ్బులు అన్ని దొరికినా గానీ కూడా మరి ఈ రోజు దాకా బయట పెట్టని ఈ ఈడీ ఈ రోజు కేటీఆర్ ను పిలవడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తుంది. తేలతెట్టం అయిపోయింది. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ తరం కాదు బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టేది. బీఆర్ఎస్ పార్టీ అనేది 4 కోట్ల తెలంగాణ ప్రజ గుండెల్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఇలాంటి శిల్పి శాస్త్రాలతోటి ఏమి కూడా ఇబ్బంది జరగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఏవైతే నువ్వు 6 గ్యారంటీలు ఇచ్చినావో, 420 హామీలు ఇచ్చినావో, నువ్వు ఎన్ని అక్రమాల కేసులు పెట్టుకున్నా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఖచ్చితంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ స్పందిస్తారు, నిన్ను నిలదీస్తారు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకో, 1,00,000 కేటీఆర్లు పుడతారు, ఇంకా 1,00,000 మంది కేసీఆర్లు పుడతారు ఈ తెలంగాణ రాష్ట్రం కాపాడుకోనికి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఈ కేసులకు, అక్రమ కేసులకు భయపడేది లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసే ఒక దౌర్జన్యాన్ని తిప్పికొడదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.